Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
పసుపు కండవాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించిన రాష్ట్ర మంత్రి డాక్టర్ నారాయణ. వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్న బుచ్చి చైర్పర్సన్తో సహా 7 మంది కౌన్సిలర్లు. వలసబాట పట్టిన బుచ్చి నగర పంచాయతీ కౌన్సిలర్లు. రాష్ట్రాభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని స్పష్టం చేసిన మంత్రి నారాయణ.
ఉంది, నాతో ఎన్నోసార్లు మాట్లాడారు. ఆమె ఫోన్ చేస్తే ఏం అడగదు, ఫండ్స్. ఫోన్ చేస్తే అడిగేది ఏంటంటే అన్ని ఫండ్స్. ఈ మధ్య 15th finance 1.42 కోట్ల యాక్చువల్గా బుచ్చిరెడ్డిపాళెంకి ఇచ్చాం. సిల్ట్ తీసేదానికి ఒక 28 లక్షలు ఇచ్చాం. గత ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయలే. ముఖ్యమంత్రి రాగానే ఫస్ట్ ఏం చెప్పారంటే, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలతో సిల్ట్ తీయమంటే 3 లక్షల కంటే తక్కువ పాపులేషన్ ఉండే అన్ని మున్సిపాలిటీస్ కలిసి ఒక 50 కోట్లు ఇచ్చేసాం. 3 లక్షల కంటే ఎక్కువ పాపులేషన్ ఉంటే వాడి దగ్గర కొంత మనీ ఉంటుంది. అలా ఒక సిల్ట్ డ్రై, ఎందుకంటే సిల్ట్ తీయకుంటే వర్షాకాలం అవన్నీ ఫ్లడ్స్ వస్తాయి. ఆ విధంగా ఫస్ట్ అది చేసాం. 15th finance last మార్చి నుంచి సెప్టెంబర్ దాకా 454 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే అది మున్సిపాలిటీస్కి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు డైవర్ట్ చేశారు. మళ్ళా మొన్న సెప్టెంబర్ నుంచి మార్చి దాకా 300 కోట్లు. సో ఫస్ట్ ఇన్స్టాల్మెంటు మున్సిపాలిటీకి ఇవ్వలేదు కాబట్టి సెకండ్ ఇన్స్టాల్మెంట్ 300 కేంద్రం ఇవ్వాల. ముఖ్యమంత్రి రాగానే మేమంతా అడిగాం. అడగగానే ఇమ్మీడియట్గా లాస్ట్ అంటే జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సిన డబ్బులు ఆయన ఇవ్వకుండా డైవర్ట్ చేస్తే మళ్ళా ఆ డబ్బుల్ని ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉన్నా లోకల్ బాడీస్ స్ట్రెంతన్ కావాలి, లోకల్ బాడీస్ వాళ్ళ కౌన్సిలింగ్లో మీటింగ్లు పెట్టుకొని ప్రజా అవసరాలు తీర్చాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఖజానా ఖాళీ ఇబ్బందులుగా ఉన్న ఫస్ట్ లోకల్ బాడీ స్కీమ్ని 454 కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తే దాంట్లో బుచ్చిరెడ్డిపాళెంకి 1,42,00,000 ఇవ్వటం జరిగింది. మరొక 300 కోట్లు కూడా కేంద్రం నుంచి తీసుకొచ్చాం. అంటే 454 మున్సిపాలిటీకి ఇవ్వంగానే కేంద్రం మళ్ళీ 300 ఇస్తారు సెకండ్ ఇన్స్టాల్మెంట్. నిన్నే వచ్చింది అది. దాన్ని కూడా సోమవారం నుంచి బుధవారం లోపల మళ్ళీ మున్సిపాలిటీస్కి వస్తాయి. మరొక 1,42,00,000 ఈ మున్సిపాలిటీకి వస్తుంది, 1,42,00,000. ఇది అయిపోగా మళ్ళా మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ 500 కోట్లు వస్తుంది. ఈ అమౌంట్ ఏది 300 కోట్లు కూడా మున్సిపాలిటీస్కి ఇచ్చి మొన్న ఇచ్చిన 454 కోట్లు ఈ 300 కోట్లు 75% ఖర్చు చేస్తే మళ్ళీ 500 కోట్లు ఇస్తారు. ఇలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కేంద్రాన్ని చేరాలు తీసుకొస్తున్నారు. కానీ గత ముఖ్యమంత్రికి అనుభవం లేక ఎలా తీసుకురావాలో తెలియక అంతా వదిలేశారు. ఈ విధంగా ఈరోజు అన్ని మున్సిపాలిటీస్ రాష్ట్రంలో ఇస్తున్నాం. దాన్ని చూసి డెవలప్మెంట్ జరుగుతుంది, ఇక్కడ ప్రజలకు సేవ చేయగలనే ఉద్దేశంతో ఈరోజు చైర్పర్సన్ అటువంటి సుప్రజ కానీ వాళ్ళ కౌన్సిలర్స్ వచ్చారు. వాళ్ళందరినీ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి చేస్తాం. ఖచ్చితంగా బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీని ఒక మంచి మున్సిపాలిటీగా ఖచ్చితంగా చేస్తామని, దానికి కావాల్సిన ఫండ్స్ని కూడా ఇస్తామని ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి హామీ చేస్తున్నాం. అయితే కొద్దిగా సమయం పడుతుంది. ఆమె సమయం ఏమిటలా ఎప్పుడన్నా మొన్న ఈ మధ్య చెప్పాను, ఏదో నుడా నుంచి కొత్త ఫండ్స్ ఇస్తాను, ఎంత చెప్పానమ్మా, లక్షలు ఇస్తానగా రోజు ఫోన్ చేస్తుంది, నాకు ఎప్పుడు ఇస్తా, నాకు ఎప్పుడు ఇస్తా, వస్తానమ్మా ఇస్తాను, కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి చేస్తానని చెప్పాను. ఖచ్చితంగా ఆ మున్సిపాలిటీని మంచి మున్సిపాలిటీ చేస్తామని చైర్పర్సన్కి, వాళ్ళ కౌన్సిలర్లకి, ఎమ్మెల్యేకి, ఎంపీకి అందరికీ తెలియజేస్తాను. Thank you.
Madam Supraja madam, ఒక్కరో నిలబడుకోవడం ఊరికే నిలబడుకో. మేడం సుప్రజ మేడం, ఆహా, అక్కడే నిలబడుకోండి మేడం, అక్కడే నిలబడుకోండి. మరి వెనక్కి రాయి. నేను ఏడున్నాను మరీ ఏంది అన్న. చూడు, నువ్వే చూడు, నా ప్రేమలన్నీ నీకు చూపిస్తా.